మామూలుగా అయితే ఏమనదు, కొద్దిగా మెంటలు వచ్చినప్పుడే మీద పడుతుంది. సామాన్యంగా చెడ్డుతాడు కూడా అవసరం లే, పట్టించుకో. కొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా జ్వాలా బాహుబలి గిత్తలు బయట బయలుదేరి రావాలి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్చల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి గిత్త కుడివైపు గిత్త, ఎడమవైపు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా అండి. కంబైన్ జత. గౌరవనీయులు మూడవ బహుమతి దాత పగ్గాలు చేతబట్టి ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నామని గౌరవ ఎక్స్ఎంపీడీసీ గారు మూడుమల పోలిరెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. Thank you sir. Polireddy గారు, ఎక్స్ ఎంపీటీసీ గారు గౌరవ మూడవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని ఈ కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు. Right, thank you sir. పగ్గాలు చేతబట్టండి సార్.
మీ మంచిగా ఎక్కడ చూస్తున్నారు?
ఒక్కసారి ఒక్కసారి చూడలేదు, వీళ్ళతో మాట్లాడు. పగ్గాలు తీసుకున్నా మూడుమల పోలిరెడ్డి గారు గౌరవ పెద్దలు ఒక్కసారి చెప్పండి కట్టాలి అందరూ. వారేనండి గౌరవ ఎక్స్ ఎంపీటీసీ గారు మూడుమల పోలిరెడ్డి గారు మూడో బహుమతిగా అరవై వేల రూపాయల కార్యక్రమానికి అందజేస్తున్నారు సార్. మూడుమల పోలిరెడ్డి గారు గౌరవ ఎక్స్ ఎంపీటీసీ గారికి ధన్యవాదాలు. Right, thank you. Right. Seniors విభాగంలో శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసన గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, కడప జిల్లా వారి గిత్త కుడివైపు, ఎడమవైపు ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా కంబైన్ జత.
కేక ఆహా అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలని. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్న వీడియోలు తీస్తాను అన్న, సిగ్నల్ లేదు, వీడియోలు తీస్తాను అన్న.
లేదా సిగ్నల్ అందుకే లేదు.
లేదు, ఫోన్ మాట్లాడు.
అమ్మా ఇదా సిగ్నల్ లేదు, వీడియో తీచ్చాడు, మళ్ళీ పెడతానులే.
అవుటర్స్ ను బయటికి పంపించండి, గుంపులు పెట్టినాకండి. మీ టీ షర్ట్లు ఉన్న వాళ్ళు మాత్రమే లోపల ఉండండి, మిగతా వాళ్ళు బయటికి పంపించండి. ఏం వద్దు, ఇంతమంది వస్తే జనాలు ఎక్కువ వస్తారు, మీరే ఆలోచించుకోండి. ఎద్దులలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నీళ్లు పోసుకునే వాళ్ళు ఉంటారు అంతే. కేక విజయలు కట్టాల రైతుల ఉత్సాహ వర్షాల రైతు క్రీడలు గ్రామీణ సంబరాలు చెవ్వు కేక. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆ యొక్క ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈవేళ అచ్యుతానంద స్వామి ఆశ్రమం నందు ఈ యొక్క సీనియర్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారండి. కేకలయ్యారు మరి సపోర్టున్నారు. గట్టి పోటీని ఇస్తాయి చెప్తా. సైడ్ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో యాభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నా జనాలు ఆ చివరంటే దూరం అంటే ఉన్నాయా? నా ఒకసారి మీరు కమిటీ వారు చెప్తేనే చూడు, తిరిగేటప్పుడు ఎద్దులకు అడ్డం అంటే చూడు. కేక ఆహా కేక పోరాటం చేయాలా? ఆషామాషి కాదు. మొదటి బహుమతి లక్ష రూపాయల కట్ట కట్ట.
ఏనా కాలిచ్చా?
ముత్యాల రామగోవిందరెడ్డి గారు గౌరవ జెడ్పీ చైర్మన్ గారు కట్ట, క్లాస్ వన్ కాంట్రాక్టర్ గారు కట్ట.
లేదునా.
ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, గ్యారంటీ లేదు సుబ్బు. ఇక్కడ పదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. ఎవరి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుందో లక్ష రూపాయల కట్ట కట్ట.
కామెడీ నెంబర్ పోయి చెప్పు చెప్పు పోయి.
శ్రీ బొలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? నిమిషం నలభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది మెజార్టీ బద్వేలు దాటిగా కృష్ణపట్నం పోర్టుకే. తగ్గేదల నీ అవ్వ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైనల్ తగ్గ కానీ గ్యారంటీ ఏమి వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు, మంచి తిమింగలాలున్నాయి, జాగ్రత్త. గ్యారంటీ లేదు సమ్మి ఇక్కడ భాస్కర్ రెడ్డి. అబ్బో మట్టగా ఎనభై అడుగులు ఎక్కినాడు. తగ్గ మంచి సపట్ల విజయంలో కేకలు రావాలా? రైతుల ఉత్సాహ వర్షాల, రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు, రైతులు ప్రోత్సహించాలా? కవ్వు కేక దూరం దూరం వాళ్ళు అక్కడ నా దూరం పంపించండి ఆ చూడండి వాళ్ళు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో రెండు నిమిషాల పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో మీ జత రెండు నిమిషాల పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలేయాల, విజిల్ కట్టాలా? మీ నుంచి విజిల్లు కేకలు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలవి. ఆహా, కేక రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదలా. ఈ వేళగా ఇప్పటి నుంచి ఉంటుంది ఎలక్షన్ల కౌంటింగ్ చివరి పదవ జత అయిపోయేదాకా. మంచి కాంపిటీషన్ జతలన్నీ కేక.
పోరాటం చేయాలి మిత్రమా. మట్టగా వంద అడుగులు దక్కినాడు పోయినసారి ఎక్సలేటర్ కాలు తీలే.
రెండు అడుగులకి వెళ్ళిపోతున్నాయిలే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, పాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటేనండి ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై నాలుగు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్ నుండి లక్ష రూపాయలు మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారంటీ వెనకాల పదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. ఇక్కడ పోరాటం చేయాలి మరి. పదవ జత కూడా హెవీ కాంపిటీషన్ జత చూసుకోండి మరి. పదవ జత వరకు కూడా మంచి హెవీ కాంపిటీషన్ జతలు మొత్తం అన్ని కూడా. దొర్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి గిత్త కుడివైపు. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత వారి గిత్త ఎడమ వైపు అండి. జత కాంబినేషన్ ఇది. కేకలేయాలి మరి. సమయము లేదు మిత్రమా. వందకు వంద తగ్గేదల నీ యవ్వ తొక్కేలా తొక్కుడు. ఆహా ఆహా మత్తగా తొక్కినారు పెంచినారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి.
యాప్ పెట్టుకుంటా.
కేక నిజంలో చెప్పట్లు అనా జనాలు ఎక్కువైనారు, ఒకసారి కమిటీ వారికి చూసుకోండి. జనాలు ఎక్కువైనా లోపలికి బయట పంపించండి. మీరు ఏ ఊరికి టీ షర్ట్లు వేసుకుంటే సరిపోయినా ఏంటికి ఇచ్చిన టీ షర్ట్లు మిమ్మల్ని కంట్రోల్ చేసేదానికి. ఓకే, ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవనీయులు ఆ యొక్క బ్రహ్మంగారి మఠం మండలం గౌరవ పెద్దలు పోలీస్ వారు కూడా యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. వారికి కూడా ధన్యవాదాలు. Thank you sir. కేక ప్రదర్శన జరిగేటప్పుడు చేతులు తాకరాదు, తొయ్యరాదు. సారథులకు విజ్ఞప్తి.
ఊరికి బండ మీద బండ మీద ఎగురుతుండ్రా ఊరికే.
శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. జ్వాల గిత్త బాహుబలి గిత్త బయలుదేరి రావాలి. కేకలేయాలి, విజయలు కట్టాలా? కానీ గ్యారంటీ ఏం భాస్కర్ రెడ్డి, పదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లాస్ట్ ఉంటాయి లాస్ట్
తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇరవై నాలుగు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే
లాస్ట్ చంద్రబాబు నాయుడు దాకా ఉంది. అది అవి ఒకవేళ ముందు నింటే చెప్పలేము. అవి లాస్ట్ కాడి
లక్ష రూపాయల కట్ట కట్ట మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఎద్దులు మంచివి కాదు.
కానీ గ్యారంటీ వెనకాల ఎంతమందికి ట్రాన్స్ఫర్ అవుతుంది కట్ట?
ఉన్నాళ్ళు అన్న మధ్యలో కాంపిటీషన్ ఇంట్లో
నాలుగో కాడి మైదుకూరి
వెనకాల ఉన్నారు మంచి మంచి తిమింగలాలు ఉన్నాయి, జాగ్రత్త.
మైకూరు వెంకట ఆయన వెంకటేష్ యాదవ్ ఇంట్లో
కుర్రా వెంకటేశ్వర.
ఆశామాషి కాదు.
నాలుగో కాడ
బాగా వస్తాను. అవి కూడా
సైడు సైడు
నాలుగో కాడ మంచి అయితే మేత వయసులో
ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై నాలుగు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే
ఫస్ట్ పవర్లో ఉన్నాయి.
కట్ట కట్ట లక్ష రూపాయల కట్ట.
అటువంటి ఏడేం పని మీకు? సేపు పట్టుకున్నా
కేకలేయాలి, విజయం కట్టాలా? రైతులు ఉత్సాహ వర్షాలా? ఏమైనా కేకలు రాలే, సప్పగున్నారు. విజిల్లో కేకలతో రైతుల ఉత్సాహ వర్షాల, గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు.
మంచి లావు ఉంది కానీ ఎద్దు ఇది
బాగా తోలుతుందినా పెద్దరాళ్ళకు బాగా తోలుతుంది.
ఏమని నా దయచేసి మూడవ జత వారు సమయంగా అవుతుంది, బయలుదేరి రావాలి. కె రామాంజనేయులు గారు, గైలదిన గైలదిన మండలం, అనంతపురం జిల్లా. జ్వాలా గిత్త బాహుబలి గిత్త బాహుబలి కట్టప్ప వల్లాల దేవా వైస్మతి తొక్కు గొంతుకు వచ్చినట్టు ఈ పక్క కాబట్టి తొక్కి నడుపు.
నూట యాభై అడుగులు వేసింది ఒకటేసారి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో ఇరవై నాలుగు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే ముత్యాల రామగోవిందరెడ్డి గారు ఆ యొక్క లక్ష రూపాయల కట్ట మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకాలన్న రంగా పది పదవ జత వరకు కూడా గ్యారంటీ లేదు ఇక్కడ. భాస్కర్ రెడ్డి పోరాటం చేయాలమ్మా.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. వార్సల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు వారి గిత్త కుడివైపు, ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నేవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి గిత్త ఎడమ వైపు.
లోడ్ బండి అయితే మంచిగా వస్తుంది. ఆడికి బలంగా వస్తా దీన్ని.
పోయినసారి ఎంత తోలైనా?
కేక విజయ్ కేకలు కట్టాలా? ఏ చప్పట్లు వారికి లైలో తుప్పట్లు మిత్రమా. బార్డర్ లైన్ గమనించుకోవాలా. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ షాక్ కొడుతుంది, జాగ్రత్త. కరెంట్ కట్ జనరేటర్ ఫట్ చూసుకోండి. ఆహా కెవ్వు కేక నొక్కినాడు మళ్ళా గట్టిగా. కెవ్వు కేక పోతాన్ని ఇంకా బద్వేల్ బై ఎలక్షన్ ఇంకా తగ్గేదేలా నీ అవ్వ. పూర్తిగా తెచ్చుకోవాలి, చూసుకోండి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఇదే వెళ్తాను అవి అడతడాలు కానీ అట్లా ఇట్లా ఒకే పూట ఒకే పట్ట తోలుతా ఉన్నాను.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అయ్యా
కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. జ్వాలా గిత్త బాహుబలి గిత్త బయలుదేరి రావాలి వారు.
ఒకటి ముప్పై ఆరు ఉన్నాయి గుడ్డలు.
నా తిప్పినాక పోయాకని బయట ఎన్నైనా పోసుకోండి, ఏం ప్రాబ్లం లే.
బండగడ్డ బండగడ్డ కదనా
తిప్పినాక పోయొద్దు, మీకే జారుతో ఎద్దులందరికీ కూడా.
ఉందయ్యా మామూలు చూస్తే ఆ పక్క ఎద్దు బండకాడికి వస్తాయి. వీడియో తీస్తాను. వీడికి వచ్చినా చూస్తారులే ఏమి వాళ్ళు
రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్.
లైవ్ పంపిస్తాను
చివరి జత వరకు కూడా మంచి పోటీని ఇస్తాయండి.
నెట్ రాలే.
కేక
లైవ్ అడిగితే పది. చంద్రబాబు రెడ్డి అయితే లాంగ్ ఎవరికి వచ్చేది కూడా చెప్పలేము. నాలుగు కాడ మైదుకూరు ఉండే బాగా కాంపిటీషన్
కేకలయ్య విజయ్ కట్టాలి మరి.
అట్లా నువ్వు
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు.
నిజంగా కేకలు చెప్పండి రైతులు వచ్చా వర్షాల. ఆహా కేకలు కొట్టాలి మరి. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ అండి.
ఊరికే మట్టి తోలుకుంటా తోలుకున్నా.
నా రామాంజనేయులు గారు, రంగయ్య ఏ టైం అవుతున్నాం కదా.
ఐదో కాడి ఆడ ఆరో కాడికి ఎండ ఉంటుంది బాగా నచ్చ నడిమెద్దరాల
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మధ్యలో ఒక గంట గ్యాప్ ఇచ్చింటేనా?
గ్యాప్ లాగి మళ్ళీ రథం లాగేది ఉంది.
రెండు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అర్ధగంట అనుకో ఒక
దొర్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా.
దగ్గరకు
ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అనంతపురం ఒకటి, కడప ఒకటి, రెండు రాయలసీమ కట్టి ఓకే అయిపోతుంది.
కేకలేనా?
రెండు వేలు ఐదు
అబ్బా మంట మంట ఎక్కుతుంది వాళ్ళంతా. ఇప్పుడు ఛార్జింగ్ ఫుల్ ఎక్కుతుంది.
పిల్లంకి చీపాడు చీపాడు బాబునే ఎక్కించిండు ఒకదానికి ఫస్ట్ దానికి ఒక కొట్టిండు దాన్ని. నేను దొబ్బుకుని వస్తాను.
కాడి బయటనే కట్టే పెట్టింటే ఇంకా మేలు వచ్చినాము.
నువ్వు చెప్తే
కేకలేయాల, విజులు కట్టాలా?
అంటే మూవ్ అయిపోతాను.
కెవ్వు కేక. ఆహా సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఏ కానీ అలా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆహా
లైవ్ కాదు,
లేదు
తొక్కినాడు ఎక్సలెంట్ తగ్గేదని ఎవా మంటెక్కింది పో
నేను లైవ్
రాలే, అక్కడ నెట్వర్క్ తక్కువ ఉంది.
అంగారానికి.
వీడియో తీసి మళ్ళీ పెడతలే.
చూస్తున్నామని రాలే.
పూర్తిగా టచ్ కావాలి.
ఏది ఏది నీ దాంట్లో ఉందా నెట్వర్క్? ఏది వస్తుంది?
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నాది సెల్లు కాదు, ఇది వెంకటేశ్వర స్వామి సెల్లు. వెంకటేశ్వర స్వామి లేడు, వాళ్ళ కొడుకుది.
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
వాడు నా సెల్లు తీసుకున్నాడు.
ట్రాక్టర్ రెడీగా పెట్టుకొని సమయం ఒక్క నిమిషము ఉన్నది.
బాగుంది లైవ్. కేవీఎస్ బుల్స్
కేక. ఆహా
నెట్ ఆడంలే, నెట్ ఆడంలే.
ఉం? ఉమ్.
నా ఇన్స్టాగ్రామ్లో అది తీయచ్చు కదా లైవ్
సమయం
ఎక్కడ
తీయచ్చు, నా లైవ్
మీకు
ఎక్కడ?
ఇన్స్టాగ్రామ్లో లైవ్ తీయచ్చు కదా.
తీయ
ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు,
ఎట్టా చూపి ఇట్టే కదా.
ప్లస్ గుర్తు నొక్కు. అది సెంటర్లో నొక్కు.
అదే
తీసి గ్రూప్లో పెట్టాను.
ఇరవై సెకండ్లు.
ఎవరు పెడతారు? మై పెడతాం.
సమయం పది.
శివ నాయ వెళ్తాను.
ఆశీస్సులతో ద్వారశీల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఆ యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము రెండు వేల రెండు వందల నలభై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నా ఎన్నికలు ఏడమ్మలే ఎన్నిక.
పదకొండు రౌండ్లు పూర్తి చేసుకున్నాయని తిరిగి నలభై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగే జత.